సుగాలి ప్రీతికి నేను న్యాయం చేస్తానని వచ్చావు. ముందుగా అది చూడు, తప్పుడు కారణాలు చూపెట్టి ప్రజలను రెచ్చగొట్టి ఒక ఎమోషనల్ తీసుకొచ్చి అధికారం కావాలని దాహంతో వాళ్ళు చేసినటువంటి అనేకమైన మోసాల్లో అదొక మోసం. ఈ ఒక రకంగా pawan kalyan చంద్రబాబు బ్లాక్మెయిల్ చేసిండు అనేటువంటి పుకారు నడుస్తుంది.
దేనికి దేనికి చేసి
pawan kalyan నోరు ఎత్తకుండా ఏదో జరిగింది అంటున్నారు. ప్రశ్నిస్తానని వచ్చాడు, ఎక్కడ మళ్ళీ అధికారతాను వచ్చాడు, అధికారుల చేత సక్రమంగా పనిచేపిస్తాను వచ్చాడు, ఈ రాష్ట్రంలో ఈ రకంగా జరుగుతుంది, ఇన్ని జరుగుతున్నాయి, ఎక్కడున్నాడో ఎందుకు స్మరించి వాళ్ళ కార్యకర్తలు మొదలైంది, స్టార్ట్ అయింది.
అన్న, అలాగే గతంలో pawan kalyan గారు ఏమన్నారు అంటే దాదాపు వాలంటీర్ల ద్వారా ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయనేసి కూడా pawan kalyan గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమి వచ్చిన సంవత్సరమైనా కూడా ఇప్పటి వరకు ఆ మహిళల గురించి స్పందన లేదు, ఆయన కూడా స్పందించలేదు, కేంద్రం కూడా పట్టించుకుంది, చంద్రబాబు గారు కూడా పట్టించుకోలేదు. దాని గురించి మీరేమంటారు?
సుగాలి ప్రీతికి నేను న్యాయం చేస్తానని వచ్చావు, ముందుగా అది చూడు, ఈ ముప్పై వేల మంది సంగతి తర్వాత సంగతి, సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాను వచ్చావు, ముందు అది చూడు, వచ్చే సంవత్సరం అయింది, ఎక్కడున్నావు అది చూడు ముందు, అది చూస్తే ఈ ముప్పై వేల మంది ఎక్కడున్నారో వస్తారు, ముందు అది చూడు.
మళ్ళీ నిజ నిజంగానే జగన్ గారు గవర్నమెంట్లో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారంటారా pawan kalyan గారు చెప్పినట్లే?
అది తప్పుడు ఆరోపణలో తప్పుడు తప్పుడు కారణాలు చూపెట్టి ప్రజలను రెచ్చగొట్టి ఒక ఎమోషనల్ తీసుకొచ్చి అధికారం కావాలని దాహంతో వాళ్ళు చేసినటువంటి అనేకమైన మోసాల్లో అదొక మోసం.
బాబాయ్ బాబాయ్ ఎందుకని అంటే ఎందుకని గతంలో pawan kalyan గారు మహిళలకి ఏమైనా జరిగితే నేను ముందుంటా అన్నారు, ఇప్పుడు అక్రమంగా చాలా ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా ఆయన స్పందించట్లేదు, ఎందుకని అంటారు బాబాయ్?
ఈ ఒక రకంగా pawan kalyan చంద్రబాబు బ్లాక్మెయిల్ చేసిండు అనేటువంటి పుకారు నడుస్తుంది.
దేనికి దేనికి చేసి
pawan kalyan నోరు ఎత్తకుండా ఏదో జరిగింది అంటున్నారు, మరి దానికి సమాధానం చెప్పాలి కదా. ప్రజా ప్రజలు ఈ రాష్ట్రంలో విపరీతమైన చర్చ జరుగుతుంది, ఎందుకని pawan kalyan మెలకుండా వాళ్ళ కేడరే అంటున్నారు. pawan kalyan ఏంటా ఏంది ఇలా ఉన్నాడు ఏంటి, ప్రశ్నిస్తాను అని వచ్చాడు, ఎక్కడ మళ్ళీ అధికారతాను వచ్చాడు, అధికారుల చేత సక్రమంగా పనిచేపిస్తాను వచ్చాడు, ఈ రాష్ట్రంలో ఈ రకంగా జరుగుతుంది, ఇన్ని జరుగుతున్నాయి, ఎక్కడున్నాడో ఎందుకని స్మరించి వాళ్ళ కార్యకర్తలు మొదలైంది, స్టార్ట్ అయింది. ఇంకా ఉంటుంది, మును ముందు ఉంటుంది, ఆయనకు కూడా మును ముందు ఉంటుంది. కార్యకర్తలకు సరైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత అతనికి ఉంటుంది. వాళ్ళ కార్యకర్తలే అడుగుతున్నారు, వాళ్ళ కార్యకర్తలకు ఏం సమాధానం చెప్తా ముందు ముందు చూద్దాం.
మళ్ళీ ఇప్పుడు జనసేనలో కూడా దాదాపు ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచారు వాళ్ళు. ఆ ఇరవై ఒక్క స్థానాల్లో వ్యతిరేకత ఏర్పడింది అంటారా?
ఆల్రెడీ గ్రహించారు కదా వాళ్ళు. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ తెలుగుదేశం పార్టీ nara chandrababu naidu అప్పల కొడుకు లోకేష్ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను అతను ఆపలేకపోతున్నాను, నేను అసమర్థున్నై ఉన్నాను, ఇది నేను ప్రజలకు ఎలా చెప్పాలి, ప్రశ్నిస్తాను వచ్చాను, నేను ఈనాడు అప్పల కొడుకుల్ని అరికట్టలేకపోతున్నాను, ఇప్పుడు నేను ఏమైనా సమాధానం చెప్పాలి అనేటువంటి డైలమాలో ఉండి ఇతర దేశాలు పోయిందని అంటున్నారు. మరి ఉన్నాడో లేడో రాష్ట్రం చూడాలి. అది
బాబాయ్ చివరికి ఒకటి చెప్పండి, నిన్న లిక్కర్ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకురావడం కూడా జరిగింది. దాని గురించి మీరేమంటారు? ఇలా అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
అసలు లిక్కర్ కేసు జరిగితేగా ఏం జరుగుతుందో ఏదో ఒకటి వంక చూపించేద్దాం అనేది ప్రయత్నం తప్పితే అసలు లిక్కర్ కేసు ఏడుంది?
అన్నాడు pawan kalyan కూడా అన్నాడు, అరవై రూపాయలకి సీపులు ఇక్కడ అరవై రూపాయలకి ఇస్తా, నాణ్యమైన మందు ఇస్తాను అన్నాడు.
ఏం మాట్లాడమంటే నాకేం రాదు.
ఏది ఏది ఇచ్చిండు? ఏదన్నా మందు ఏది ఉందా? రేట్లు పెంచారు, రేట్లు పెంచారు.
తాగుతున్నారు, ఒకరు కాదు రెండు తాగుతున్నారు,
బెల్ట్ షాపు వీధికి ఒక బెల్ట్ షాపు, వీధికి ఒక బెల్ట్ షాపు ఈ రాష్ట్రంలో జరుగుతుంది చూడండి.
రెండు తాగుతున్నారు, ఒకరు కాదు రెండు తాగుతున్నారు.
అంటే గతంలో ఏమనేందంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల ముందు మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి నాణ్యమైన మద్యం ఇస్తామన్నారు. ఇప్పుడు మద్యం వస్తుందంటారా నాణ్యమైంది?
ఆ మంచిది. ఎంత రేటు?
పల్లె పల్లెటూరులో ప్రతి ప్రతి బజార్కు రెండు ఉన్నాయి మద్యం.
రేట్లుగా రేట్లు పెంచడమేగా, పెంచారుగా. ఒకటి ఇచ్చారు తొంభై తొమ్మిది రూపాయలకి, అది దాకి సావండి అని.
అంటే గతంలో గతంలో జగన్ గారు ఉన్నప్పుడు మొత్తం స్పిరిటే వచ్చింది, మేము వచ్చిన తర్వాత నాణ్యమైన మద్యం మద్యం వస్తుంది అనేసి కూడా చెప్తున్నారు కదా, దాని గురించి మీరేమంటారు?
మద్యంలో కూడా నాణ్యంగా ఉంటుందా ఏంది?
ఇప్పుడు వాగు నీళ్ళు మొత్తం వస్తుంది.
మద్యంలో కూడా నాణ్యం ఉంటుందా?
వాళ్ళు అబద్ధాలు చెప్పటంలో దిట్టబా.
ఇప్పుడు వాగు నీళ్ళు వస్తుంది. ఇప్పుడు
అబద్ధాలు చెప్పి ప్రజల్ని ఎమోషన్లు తీసుకొచ్చి అధికారం కావాలని ఉండే ఇలా ఈఎంలతో కొట్టుకొని ఎట్టొకటి వచ్చారు. ఏదో కాలం గడుపుకుంటా పోతున్నారు. ముందుకు ముందు నడుస్తుందని అడగ భయపడుతున్నారు ఇప్పటికే.
మళ్ళీ లోకేష్ ఏమంటాడు అంటే రెడ్ బుక్ కాదు ఎరుపు రంగు చూసినా కూడా ycp వాళ్ళు భయపడుతున్నారు అంటున్నారు లోకేష్ గారు, దాని గురించి మీరేమంటారు?
రెడ్ బుక్లు కాదు, ఏ బుక్కులు చేసుకున్నా ఇక్కడ ఉండోరు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు ఎన్నో ఎనికి తిప్పరు. ఎన్ని కేసులు పెట్టుకున్నా, మీరు ఎన్ని హింసలించినా, మీరు ఎన్ని బాధలు పెట్టినా ధైర్యంగా ముందుకు అడిగేస్తారు. చూశారుగా జనప్రవేశ కాసేపు ఉండి చూస్తారు, ఇంకా ఎంతమంది వస్తా ఉన్నారు. శాలకాలు తిప్పండి, జనం చూస్తారు, శాలకాలు తిప్పండి.
అసలు రానిత్ర ఏ పక్క
చేలలో
మీకు భయం లేకపోతే ఎందుకు ఇంత
చేలోకుండా వచ్చి మేము
చేలలో
యంత్రాంగాన్ని పెట్టి, పోలీసు యంత్రాంగాన్ని పెట్టి, ఎక్కడికెక్కడికి బారికేడ్లు పెట్టి, గ్రామాల చుట్టూ ఒక గ్రామం కాదు చుట్టూ పక్కల ఉన్న పది
దొంగ పోయి వచ్చి మేము
అడవిలో చేలలో నెట్టుకొని బళ్ళు కూడా నెట్టుకుని వస్తున్నారు.
గ్రామాల చుట్టూ పెట్టి ఏంటిది? ఎందుకు భయపడ్డారు మీరు? దేనికి భయపడ్డారు?
నాయకుడు అన్నాడు వస్తూ ఉంటాడు, పోతా ఉంటాడు.
జనం ఆగరు, ఎటు వచ్చి ఎట్టుకోతున్నారు.
అంటే ఇప్పుడు జగన్ ని అరెస్ట్ చేస్తామనేసి కూడా కొన్ని మీడియా పత్రికల్లో కూడా ఆరోపణలు వస్తున్నాయి.
ఎన్నైనా చేసుకోమంటే లెక్కలేదు.
ఒక నిమిషం బాబాయ్, ఒక నిమిషం ఉండు. ఆరోపణలు వస్తున్నాయి కొన్ని ఆరోపణలు, వాటి గురించి మీరేమంటారు అన్న?
చేయమని చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, చేయనని చెబుతున్నాడు.
జగన్ అరెస్ట్ చేస్తామని మీ కాడ ఆధారాలుంటే మీకు మరి ఎందుకు ఆగినట్టు?
ఏమైనా పాడి చేసినాడు పెట్టుకోవటమే, ఎవడి మీద పెట్టుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి.
ఎందుకు ఆగినట్టు?
టైర్
మొన్నే చెప్పాడుగా
చేయొచ్చుగా.
టైర్ వేసుకోండి.
చేయమని, నీ ఇంట్లో తాడేపల్లి ఉంటాను చేయమని చెప్పాడుగా.
విజయవాడ అన్నా అన్నాడు కదా, మరి ఎందుకని ఆగినట్టు? మీకు ఏమి దొరకలా, ఏం దొరికిద్దా, ఏది చూపిద్దామని చూస్తున్నారు. జగన్ టచ్ చేయలేరు.
ఒకవేళ అరెస్ట్ చేస్తే ఎలా ఉంటది జగన్ గారిని?
రాష్ట్రం ఘోరం అయిపోద్ది, ఇక
అసలు జగన్ అరెస్ట్ చేయగలుగుతారా?
మరి చంద్రబాబు చెప్తున్నాడు అరెస్ట్ చేస్తా అని.
ఘోరం అయిపోద్ది. వాళ్ళ కోతలాగా
ఆ రోజు అంటే సోనియా గాంధీని కలుపుకొని ఏదో అక్రమ కేసులు పెట్టి ఏదో చూపించగలిగారు.
కొత్త కోతలాగా
కానీ ఈనాడు జగన్ మీద ఒక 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 ఆరోపణ చేయడానికి మీకు ఒక ఎవిడెన్స్ ఉందా? ఎక్కడైనా ఎవిడెన్స్ ఉందా? ఏది లేకనే కదా ఇంత యంత్రాంగం మీ చేతిలో ఉంది, కేంద్రం మీ చేతిలో ఉంది, ఎందుకని తీయలేకపోయారు ఇప్పటికీ? ఎక్కడ ఏమీ తప్పు జరగలేదు కాబట్టి ఏదో జనాలు మభ్య పెట్టడానికి కాదు, అట్టా జరిగి ఇట్టా ఇట్టని వాళ్ళని చేయటం, వీళ్ళని చేయటం, ఈ రకంగా అరెస్టులతోనే కాలాన్ని ఎలబుచ్చుకుంటా భయం చేసుకుంటా కాలం ఎలబుచ్చు. ఇంక అన్నాళ్ళు ఎలబుస్తూ ఇంక అన్నాళ్ళు ఎలబుస్తూ ఇప్పుడు సంవత్సరానికే భయపడ్డావు, ఇంకా నాలుగేళ్ల పరిపాలన ఎట్లుంటుందో చూద్దాం.
మిరగాయలు ఎంత వస్తున్నాయి చెప్పాలి? మిరగాయలు ఎనిమిది వేలు.
బాబాయ్ అలాగే మన పొదిల్లో జగన్ గారి మీద కూడా దాడి జరిగింది.
ఆరు వేలు ఏడు వేలు ఇరవై నాలుగు వేలు అమ్మిన
బాబాయ్ ఒక నిమిషం, బాబాయ్ బాబాయ్ ఒక నిమిషం ఉండు. మన జగన్ గారు పొదిలి వెళ్తే కూడా పొగాకు రైతుల కోసం వెళ్తే అక్కడ కూడా జగన్ గారి మీద దాడి జరిగింది. ఇప్పుడు ఈ రోజు చూస్తేనేమో ఇక్కడ ఇంత బందోబస్తు ఏర్పాటు చేశారు, దాని గురించి మీరేమంటారు?
జగన్కి జనాదరణ విపరీతమైనటువంటి పెరుగుతూ ఉంది. దీన్ని మనం ఎట్లానే ఉంటే ఈ జనాదరణలో ఇక మనం ఏం కూడా పరిపాలన చేయలేము అనేటువంటిది వాళ్ళకి బాగా క్లియర్ కట్గా అర్థమైంది.
ఎవరు ఎక్కిదానికి కొంచెం చేయాలని చూస్తున్నారు వాళ్ళు ముందుకు వచ్చిన వాడిని.
బాబాయ్ ఒక నిమిషం ఉండు.
ఈ అర్థమయ్యి ఈ జగన్ పర్యటన ఎట్లా అడ్డుకోవాలనేటటువంటిది ఒక దుర్మార్గంతో ఆ రకంగా వేసి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని ఆ విధంగా ఏయో ఒకటి చూపించి బూచులు చూపించి జగన్ పర్యటనలు అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు. అది జరిగే పని కాదు. జగన్ వస్తున్నాడంటే జన ప్రపంచమే.
అన్న గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం అన్న, రైతులకు అన్న ఒక నిమిషం అన్న, గతంలో రైతులకు ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎలా ఉందంటారు?
మిరగాయల గురించి చెప్పండి. ఇరవై నాలుగు వేలు అమ్మిన ఇవాళ ఆరు వేలు ఏడు వేలు
ఒక మిర్చి రైతు కానివ్వండి, పొగాకు రైతు కానివ్వండి, పత్తి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, రైతులకు ఎలా ఉందంటారు?
ఓకే, అడిగేవాడు లేడు అసలు.
ఈ రాష్ట్రంలో రైతాంగం ఆరుగాలం పండించినటువంటి మిర్చి ఆరు వేలు నుంచి తొమ్మిది వేలు బాగా పలికింది. జగన్ టైంలో పంతొమ్మిది వేలు ఇరవై ఐదు వేలు దాకా పలికింది. ఈ రైతాంగాన్ని అణచి, ఈ రైతాంగాన్ని నడ్డి విరిచి మాది మంచి సక్రమైన పరిపాలన చెప్పాలని చూశారు. ఇవాళ రైతాంగం పొలం వేయాలంటేనే ముందుకు వెళ్ళలేకపోతున్నాడు.
ఎవడు అడిగేవాడు లేడు.
వరి ధాన్యం మద్దతు ధర చూడండి, వరి ధాన్యం పదమూడు వందలకు అమ్ముకోగలిగి అమ్ముకున్న రైతులు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ నిద్రపోతున్నారు మీరు చూడండి. ఈనాడు ఇప్పటికీ అట్లే ఉంది వరి ధాన్యం. పొగాకు రైతులు బేలు బేలు ఇళ్లలో ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లా, ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. ఎక్కడ మీరు రైతాంగానికి మీరు చేసినటువంటి మేలు?